హాయ్ అండి, welcome to Chaitanya's kitchen. ఎటువంటి మసాలాలు వాడకుండా కమ్మగా ఉండే బంగాళదుంప టమాటా కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి ఈరోజు మీకు. బాండీలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి ఫస్ట్, తర్వాత కరివేపాకు వేసుకోండి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. ఏ కూరలో అయినా ఒక చిటికెడు పసుపు వేసుకుంటే బా కలరు బాగుంటుంది. పసుపు వలన యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది పసుపు. ఇలా మగ్గావాలని మగ్గిన తర్వాత టమాటోస్ వేసుకోండి. టమాటోస్ కూడా మగ్గించుకోవాలి బాగా. కొంచెం ఇప్పుడు వచ్చే టమాటాలు తొందరగా మగ్గట్లేదు, సో అందుకని మూత పెట్టుకుంటే కొంచెం తొందరగా మగ్గుతాయి. బాగా మగ్గేసి బాగా ఉడికేలాగా కాకుండా హాఫ్ మగ్గిన తర్వాత టమాటాలు అప్పుడు బంగాళదుంప చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇట్లా ఇలా వేసుకొని మొత్తం కలిసేలాగా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు టమాటోస్లోంచి వచ్చే వాటర్తో పొటాటో ఉడుకుతుందండి. అందుకే మొత్తం మగ్గనివ్వకూడదని చెప్పాను. టమాటో మూత పెట్టు సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుంటే ఆ సాల్ట్ వేసుకున్నాం కదా, టమాటోలోంచి వచ్చే వాటర్ సాల్ట్ వలన బాగా ఉడుకుతుంది. ఆ టమాటో రసం పొటాటోకి పట్టి బాగా పుల్ల పుల్లగా బాగుంటుందండి టేస్ట్. ఇలా మూత తీసి మగ్గిన తర్వాత ఇలా మళ్ళీ మొత్తం కలిసేలాగా తిప్పుకొని ఇప్పుడు కారం వేసుకోవాలండి. ఫస్టే ఉప్పు కారం వేసేసుకుంటే కారం వేసాక ఉడకటం తక్కువ అండి, ఏ కూరైనా అడుగంటేస్తూ ఉంటుంది మనకి. అందుకే కర్రీ సగం ఉడికిన తర్వాత కారం వేసుకుంటే మొత్తం ముక్కలకి పడుతుంది, అడుగంటకుండా బాగా ఉడుకుతుంది కూర. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మొత్తం కలుపుకొని ఇలా కలిపెట్టుకొని మూత పెట్టుకోండి, ఉడుకుతుంది బాగా. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక చూసుకొని మొత్తం తిప్పుకొని ఇప్పుడు బాగా ఉడికి ఉంటుందండి ముక్క. కానీ బంగాళదుంపల్లో ఎక్కడో కొంచెం పచ్చిదనం ఉంటుంది, అందుకే కొంచెం వాటర్ వేసుకొని బాగా ఉడకపెట్టుకుంటే బాగుంటుందండి. ఆ పచ్చి వాసన పచ్చితనం పోతుంది. ఇట్లా ఇట్లా ఉడికే వరకు దగ్గరకు వచ్చే వరకు వాటర్ అంతా దగ్గరకు వచ్చేయాలి. ఇలా బాగుంటుంది.